గురించి పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన ఈ పార్టీ స్థాపించిండ్రో ఇప్పటికీ పటిష్టంగా 43 సంవత్సరాలైనా ఈ పార్టీని ఆదరించే ప్రజలున్నారు, ఈ పార్టీని ఆదరించే కార్యకర్తలు ఉన్నారు. ఈ రోజు తెలంగాణలో 119 నియోజకవర్గాల్లో 17 పార్లమెంట్లో మన పసుపు జెండా రెపరెపలాడుతుందంటే దానికి మూల కారణం, దానికి ఏదైతే ప్రధాన కారణం ఉందో అది కార్యకర్తే అని మరొకసారి అంటున్నా. ఈ కార్యకర్త కళ్ళల్లో ఆనందం చూస్తానికే మరి రాబోయే ఏదైతే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణ భాగంలో మొదలవుతుందో ఇది కార్యకర్తకే అంకితం అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. మీరు ఒకసారి గతంలో ఆలోచించుకుంటే, మీరు ఒకసారి ఈ పార్టీ చరిత్ర గురించి ఒకసారి ఆలోచించుకుంటే, 2 రూపాయల కిలో బియ్యం పెట్టిందే తెలుగుదేశం పార్టీ. ఆడవాళ్లకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసిందే తెలుగుదేశం పార్టీ. మరి ఈ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయింది. మిత్రులారా, నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, అవ్వల తాతలకు పెన్షన్లు వస్తున్నాయంటే నీకు ఇచ్చుడో నాకు ఇచ్చుడో కాదు, ఏ ఒక వర్గానికి ఇచ్చుడో కాదు, భారతదేశంలోనే మొట్టమొదటిగా పెన్షన్ ప్రవేశపెట్టిందే తెలుగుదేశం పార్టీ అంటున్నా.